Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మా సౌజన్య, మన వీక్షకులకు కూడా నమస్కారం.
ఈ రోజు నుంచి శాసనసభ సమావేశాలు స్టార్ట్ అయినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఇంతకు ముందు చూసుకుంటే కనుక ఇదే శాసనసభలో చంద్రబాబు నాయుడు గారికి అవమానం జరిగిందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఆయన ఇది కౌరవ సభ, నేను ఈ సభలో ఉండను, మళ్ళీ సీఎం అయితే కానీ నేను ఈ సభలో అడుగు పెట్టను అని చెప్పి వెళ్ళిపోయిన ఆయన ఈరోజు అదే కౌరవ సభ గౌరవ సభగా మారి అందరి ఘన స్వాగతం పలికారు ఆయనకి ఇవాళ శాసనసభకి. సో ఇవాళ సీఎంగా అడుగు పెట్టారు. ఆయనతో పాటు pawan kalyan గారు, మిగతా ఎవరైతే కొత్తగా వచ్చారో మిగతా ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. అండ్ సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అడుగు పెట్టడం జరిగింది. కానీ ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోవడం జరిగింది. అసలు టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే ఈ శాసనసభ గురించి మీ అభిప్రాయం?
అంటే నేను కూడా ఇప్పుడు మీలాగానే టీవీల్లో చూశానమ్మా. ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్న వ్యక్తుల శాసనసభ్యుల యొక్క వాళ్ళ హావభావాలు, తర్వాత వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ ఫేస్లో ఉండేటువంటి ఒక సంస్కారం చూస్తే గత సభకి ఈ సభకి అసలు పోలిక లేదమ్మా. మళ్ళీ ఇది ఒక 30 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళిపోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. గతంలో మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కవర్ చేసేటప్పుడు ఒక విలేకరిగా అక్కడ కూర్చున్నప్పుడు ఎలాంటి వ్యక్తులను చూశామో, ఎలాంటి వాతావరణం చూశామో, అలాంటి వాతావరణం చూసిన భావన ఇప్పుడు కలిగింది నాకు ఈ సభ చూసిన తర్వాత. అంతకుముందు శాసనసభలో ప్రవర్తన చూస్తే ముఖ్యమంత్రి గారు సభా నాయకుడికే ఆ బాడీ లాంగ్వేజ్ లేదు, ఇక సభ్యుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతసేపు ఎవరిని కించపరుస్తామా, హేళనగా మాట్లాడదామా, అసభ్య పదజాలం వాడదామా, సభలో గందరగోళం సృష్టిద్దామా అన్న ఒక మిచ్చీవియస్ పీపుల్ కనబడ్డారు. ఇవాళ చూస్తే ఒక డీసెంట్గా ఎడ్యుకేటెడ్, ఒక మంచి ఫ్యామిలీస్ నుంచి వ్యక్తులు, వాళ్ళు మహిళలు కానివ్వండి పురుషులు కానివ్వండి, ఎంతో హుందాగా కండక్ట్ చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళు. దానికి తోడు ప్రొటెం స్పీకర్గా ఉన్న బుచ్చయ్య చౌదరి గారు కూడా ఎంతో హుందాగా చిన్న ఎమ్మెల్యేలు పెద్ద ఎమ్మెల్యేలు కానీ కాకుండా మళ్ళీ తన స్థానం నుంచి లేచి వాళ్ళు అభినందించడానికి వచ్చినప్పుడు వాళ్ళని ఆశీర్వదించాల్సిన తీరున, అభినందించాల్సిన తీరున అభినందించారు. అలాగే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు కానీ ఆయనకన్నా బాగా వయసులో చిన్నవాళ్ళు పాదాభివందనం చేయటం కానీ ఇవన్నీ కూడా కొత్త సంస్కారాలు మనం చూస్తున్నాం. గతంలో సభానాయకుడికే ఆ హుందాతనం లేదు, ఇక శాసనసభ్యులు కూడా ఆయనతో పాటు ఉండేవాళ్ళు. వాళ్ళకి స్లీవులు పైకి లాగండి, కొట్లాడండి, తర్వాత అసభ్య పదజాలం చదువుతున్నప్పుడు సభానాయకుడు కూడా బల్లలు సరచడం, ఇంకా ప్రోత్సహించడం, ఇంకా మాట్లాడమని, ఇలాంటి వాతావరణం చూసిన మీదట ఇక మాలాంటి వాళ్ళకు ఒక నిరాశ ఎదురైంది. ఏంటంటే ఇక మళ్ళీ పాత తరాన్ని లేకపోతే ఆ విలువల్ని చూడలేము, ఇక శాసనసభ సమావేశాలు టీవీల్లో వచ్చినా కూడా మనం చూడకపోతే మన ఆరోగ్యం బాగుంటుంది, చూస్తే బీపీలు షుగర్లు పెరిగి లేనిపోయిన అనారోగ్యం పాలవుతాము, మనసు కకావికలం అవుతుంది, అవి అయ్యింది కూడా. ఇక ఆ దశ నుంచి ఇవాళ కొంచెం ఒక ఆశాజనకమైన పరిస్థితి వచ్చింది. దానివల్ల కౌరవ సభ కొంత కాస్త గౌరవ సభగా మారింది. ఎప్పుడైతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ చీఫ్ మినిస్టర్ అయిన జాతీయ స్థాయి నాయకుడు, ఇవాళ ఆయన కండక్ట్ వచ్చి కూర్చున్న తీరుతోనే కళకు ఒక సొగసు, ఒక నిండుదనం వచ్చింది సభకి.
అవును.
తర్వాత సభకు ఎన్నికైన వ్యక్తులు కూడా ఈసారి మంచి మంచి ఫ్యామిలీస్ నుంచి, మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. అది ఏదైనా మనం ఒక చొక్కా కుట్టించుకున్నాం అనుకోండి, మనం ఏ వస్త్రం అయితే వాడతామో దాన్ని బట్టి మనం వేసుకునే చొక్కా విలువ, చూపు, లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు మెటీరియల్లే మంచిది కానప్పుడు మనం ఏది వాడినా లుక్ రాదు. మెటీరియల్ నాసిరకంతో వాడితే నాసిరకంతో వస్తుంది. ఇప్పుడు బ్రాండెడ్ సారా తాగిన నాలో ఆంధ్రప్రదేశ్లో ఇన్ని మరణాలు సంభవించలా లిక్కర్ మూలన. ఎప్పుడైతే నాసిరకం లిక్కర్ తాగారో కుటుంబాలు ఛిద్రమైపోయినాయి, మనుషులు చచ్చిపోయారు. అలాగే ఇప్పుడు ysrcpలో వచ్చినప్పుడు పార్టీ చేరిన వాళ్ళంతా కూడా రిఫ్రఫ్ ఎక్కువ వాళ్ళు వచ్చారు. కాబట్టి మనం వాళ్ళని ఏదో మనం కించపరుస్తున్నాం అని కాదు, ఉండ వాస్తవం. నేను మా ఊర్లో కూడా చూశాను. మా ఊళ్ళో నాయకులు గతంలో ఎప్పుడు కూడా అట్లా మాట్లాడటం నేను ఎరగను. మేము వస్తున్నాము, జనాల్ని పీడిస్తాము, చంపుతాము, ఆ పార్టీ వాడిని ఏదిస్తాము, ఈ పార్టీ వాడిని ఏదిస్తామని ఎన్నికల ముందు నాతో చెప్పారు. ఇప్పుడు మాలాంటి కుటుంబాల వాళ్ళ మీద 12 మంది వీళ్ళుంటే వాలంటీర్లు, మా తమ్ముడు గారు అమ్మాయి అమెరికా నుంచి వచ్చిందని రాకపోయినా కూడా వెళ్ళి ఆర్ఐలకి, ఎస్ఐలకి, తహసీల్దారులకి ఫిర్యాదు చేసి వాళ్ళందరినీ ఎమ్మడి పెట్టుకొచ్చారు. అంటే ఇంటి మీద దాడి చేస్తే మాకేదో పరువు నష్టం అవుతుందని యునానిమస్గా సంతకాలు పెట్టేశారు.
ఓకే
వాళ్ళకి తెలుసు లేరని. అప్పుడు కరోనా
ఓకే
టైంలో ఆ అమ్మాయి అమెరికాలో ఉంటే లేదు వీళ్ళ ఇంట్లో ఉందని పిలుచుకొచ్చారు. అప్పుడు ఆ ఎస్ఐ గారికి నేను ఫోన్ చేస్తే ఆయన కూడా చాలా తక్కువ అంచనా వేశాడు. అయ్యా నేను ఒక 65-64 సంవత్సరాల వ్యక్తిని, ఒక సీనియర్ జర్నలిస్ట్ని అన్న తర్వాత కొంచెం అటెన్షన్లోకి వచ్చినాడు. మీరు ఇవాళ ఎంతోమంది రోడ్లు పట్టి కరోనా బాధితులు వెళ్ళిపోతున్నారు ఆకలితోనూ, వాళ్ళకి ఏదన్నా దప్పికి తీర్చే ప్రయత్నం, ఆకలి తీర్చే ప్రయత్నం చేయాలి. ఇవాళ మీలాంటి వ్యక్తులు వచ్చి ఈ ఊళ్ళో అబద్ధం వాళ్ళు రాసింది, మరి మీరు వాళ్ళ మీద చర్య తీసుకోండి అంటే ఆయన అన్నాడు, మేము ఎట్లా చర్య తీసుకుంటామండి, వాళ్ళు మమ్మల్ని శాసిస్తున్నారు. ఆయన పేరు యాకోబు ఎస్ఐ, అప్పుడు నందిగాం ఎస్ఐ అయినా. వాళ్ళు చెప్తే రావాల్సిందేను, మా తహసీల్దార్ కూడా వెళ్ళమన్నాడు, మీరు చెప్పేది నిజం అవ్వచ్చు, నేను కూడా నేను వెళ్ళలేదు మీ ఇంట్లోకి, ఎందుకంటే మహిళలనే పంపించాం మేము, ఎవరో ఆయా వాళ్ళని ఏదో అంటారు కదా అంగన్వాడీ వాళ్ళని పంపించాము, ఇంకా వాళ్ళు బయటికి రాలేదండి, నేను బయట వెయిట్ చేస్తున్నా అని చెప్పాడు. ఒకవేళ కనుక అట్లా జరిగితే నేను వచ్చి మీ స్టేషన్లో సరెండర్ అవుతానండి, అరెస్ట్ అవుతాను, నన్ను అరెస్ట్ చేయండి, ఆమెకి పెదనాన్నగా నేను చెబుతున్నాను అని కూడా నేను చెప్పా. తీరా చూస్తే రాలా. అదే వాళ్ళ పిల్లలు అమెరికాలోనో ఇతర దేశాల్లో ఉండే వాళ్ళ పిల్లలు వాళ్ళ మీద వాళ్ళు చెప్పుకోలేదు. ఇతరులని కించపరచడం కోసం అధికారం వచ్చిన వెంటనే దుర్వినియోగం మొదలెట్టారు.
ఓకే.
అక్కడ మొదలైన దుర్వినియోగం చివరి రోజు దాకా కూడా కొనసాగింది వాళ్ళల్లో. అందుకే వాలంటీర్లు ఒక పాజిటివ్గా నాకు హెల్ప్ చేస్తారనుకుంటే వాళ్ళు ఒక లైబిలిటీగా మారారు.
నిజం చెప్పుకుంటే రోజు రోజుకి పెరుగుతా వచ్చింది.
పెరుగుతూ వచ్చింది. ఇవాళ వాలంటీర్లు పెట్టడం వలన ఆయన ఏమనుకున్నాడంటే ఈ 50 ఇళ్ల ఓట్లు నాకే ఇస్తారనుకున్నాడు. 50 ఇళ్ల ఓటు కాదు, వాళ్ళ ఇంటి ఓటు కూడా వాళ్ళు వేయలే. ఎందుకు వేయలేదంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి రాజీనామా చేయించాడు.
వాళ్ళే డైరెక్ట్ చూశారు కదా ఆయన అరాచకం ఏంటో.
అది చూశారు, అరాచకం చూశారు, వాళ్ళ మీదే చేశాడు. మీరు మర్యాదగా రాజీనామా చేస్తే మళ్ళీ తీసుకుంటా, లేకపోతే తీసుకోనని. ఇవాళ వాళ్ళు ఎంత సంకటంలో పడ్డారు. చంద్రబాబు గారేం 10,000 పెంచుతున్నారు. సరే, ఇది వదిలేసేయండి. శాసనసభకు సంబంధించినంతవరకు శాసనసభ ఇక నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం గతంలో ఉన్న విలువలు ఉంటాయి. తర్వాత ఈ అయ్యన్న పాత్రుడు గారు వస్తున్నాడు. అయ్యన్న పాత్రుడు గారు గట్టిగా మాట్లాడినా వాస్తవం మాట్లాడతాడు ఆయన. ఆయనేమి రాజకీయంగా రాజీ పడే మనిషి కాదు, ఎవడన్నా తప్పు చేస్తే సహించే వ్యక్తి కూడా కాదు. ఆయన మాజీ చీఫ్ మినిస్టర్ అవనివ్వండి, మాజీ మంత్రి అవనివ్వండి, ఆయన ఎవరిని, ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎన్నోసార్లు మంత్రులుగా పనిచేశాడు. ఆయన కూడా ఈయన ఒక్కసారి లోక్సభకి ఎలక్ట్ అవ్వటం వలన ప్రొటెం స్పీకర్ అవ్వలేదు. కానీ సపోజ్ బుచ్చయ్య చౌదరి గారు ఎంత సీనియర్, ఆయన కూడా అంతే సీనియర్. మొదటి నుంచి 83 నుంచి రామారావు గారితో పాటు ప్రయాణించిన వ్యక్తి. రామారావు గారి లాగా ఏదుండా స్ట్రైట్గా మాట్లాడటం ఆయనకు కూడా అలవాటు. కాబట్టి ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు వాస్తవాలే మాట్లాడతాడు తప్ప, ఆయన గతంలో ముఖ్యమంత్రి చేశాడు, ఆయనకి వెనకాల సైన్యం ఉంది, 30 మంది ప్రైవేటు రక్షణ దళం ఉంది, అట్ట భయపడ్డావు. ఎవరినైనా నువ్వు కూర్చో, నువ్వు పద్ధతి సభా నియమావళిని పాటించు అంతవరకే. నువ్వు ఎవరివి, ఎవరబ్బాయివి, నీ గతం నాకు అక్కర్లేదు, సభలో ఒక సభ్యుడివి, అది మాట్లాడగలిగే ధైర్యం ఆయనకు ఉంది.
అది ఎవరైనా కానీ.
కాబట్టి శాసనసభను కూడా ఆయన బుందాగానే నడిపిస్తాడు, క్రమశిక్షణతో నడిపిస్తాడు. గతంలో జి నారాయణరావు గారిని ఉండేవారు రామారావు గారి టైంలో. ఆయన కూడా ఎవరినైనా టైగర్ నరేంద్ర గారిని bjp లీడర్ ఉండేవాడు అదే హౌస్లో. టైగర్ నరేంద్ర నువ్వు అంటే వాళ్ళిద్దరు కూడా ఓల్డ్ సిటీ వాళ్ళే. మహారాజ్ గంజ్ నుంచి ఈయన కూడా ఎలక్ట్ అయ్యాడు జి నారాయణరావు గారు. ఆయన మంచి హైకోర్టు అడ్వకేటు, కమాండ్గా మాట్లాడేవాడు. అట్లా ఈయన కూడా అంత చదువు లేకపోయినా అయ్యన్న పాత్రుడు గారు ఆయన చదువు గ్రాడ్యుయేట్ ఉంది, కానీ వాస్తవాలు మాట్లాడటంలో తగ్గడు. కాబట్టి తర్వాత సభ్యులు కూడా ఎక్కువ మంది ఉందాతనంగా కలిగిన వాళ్ళే ఎన్నికయ్యారు. ysrcp నుంచి ఎన్నికైంది గట్టిగా 10 మంది. అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదవి ప్రమాణ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసి వెనక బెంచీలో వచ్చి కూర్చుని వెళ్ళిపోయాడు.
అవును.
ఆయన వెనక బెంచీలో కూర్చోవాల్సిన అవసరం లేదు, ఆయన ముఖం చెల్లటంలా ఆయనకి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఎంత హేళనగా మాట్లాడాడు, ఎంత అసభ్య పదజాలాన్ని ప్రోత్సహించాడు. ఇప్పుడు సపోజ్ ఒక వేద పాఠశాలలోకి ఒక తుంటరి కుర్రాడిని పంపించినా కూడా పక్కనుండే 15-20 మంది వేద పండితుల పిల్లల్ని చూసి ఇతను కూడా అదే వేషధారణ, అదే భాష నేర్చుకుంటాడు ఎవరైనా. అట్లా వీళ్ళల్లో కూడా మార్పు వస్తుంది. ఒక రకంగా మార్పు వచ్చినప్పుడు ఈ గతంలో లాంటి శాసనసభ చూస్తామని భయం లేదు. కుటుంబ సమేతంగా అందరూ కూడా చూడొచ్చు, మన ప్రజాప్రతినిధులు ఎలా శాసనసభలో ప్రవర్తిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎలా వాళ్ళ భాష వాడుతున్నారు, అవన్నీ కూడా చూడొచ్చు. ఇక మంచి సాంప్రదాయం ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను మా శ్రీ సౌజన్య.